అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద పుస్తకం విజయానికి మార్గంలో ఉన్నటువంటి ప్రతి విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. సో ఇదివరకే పదమూడు టాపిక్స్ మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు పద్నాలుగవ టాపిక్. ఈ యొక్క పద్నాలుగవ టాపిక్ విద్య. ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. నేను జీవించినంత కాలం నేర్చుకుంటూనే ఉంటాను. కానీ గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఇతరుల నుండి మనం ఏదైనా విషయాన్ని గ్రహించినప్పుడు మన మార్గానికి అనువుగా దాన్ని మలుచుకోవాలి. మన సౌశల్యం కనుమరుగైపోయింది. మన పాశ్చాత్య విద్య దేనిని వదిలిపెట్టకుండా అంతటిని నాశనం చేసింది. మన పిల్లలు విధేయతగా ఉండడాన్ని కోల్పోయారు. చక్క చక్కగా మాట్లాడడం అనేది లోపిస్తుంది. తమ పెద్దలతో మర్యాదగా వ్యవహరించడం అనేది లుప్తమైంది. మర్యాద లేకపోవడం స్వేచ్ఛకు చిహ్నమైంది. మనం మన పూర్వ విధేయత స్వభావాన్ని తిరిగి అలవర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మంచిదే, కొన్ని పరీక్షల్లో ఉత్తీర్ణం కాగలిగినంత మాత్రాన ఒక వ్యక్తిని విద్యావంతునిగా నీవు పరిగణిస్తున్నావు. జన సామాన్యానికి జీవిత పోరాటాన్ని ఎదుర్కొనే సామర్థ్యాన్ని ఇవ్వలేనిది, శక్తివంతమైన సౌశల్యాన్ని, లోకోపకారం చేసే బుద్ధిని, సింహ సాదృశ్యమైన ధైర్యాన్ని నింపలేని విద్య నిరర్థకం కాదా? తన కాళ్ళ మీద తాను నిలబడిగేట నిలగ నిలబడగలిగేటట్లుగా చేసేదే నిజమైన విద్య. విద్య అంటే ఏమిటి? పుస్తక జ్ఞానమా? కాదు. నానా విధమైన జ్ఞానమా? అది కాదు. సంకల్ప ప్రభావాన్ని, సంకల్ప ప్రవాహాన్ని, సంకల్ప అభివ్యక్తీకరణను వశం చేసుకొని వాటిని సరైన విధంగా కార్యరూపంలో పెట్టే శిక్షణను విద్య అంటారు. మాటలను ప్రోగు చేసేదే మాటలను ప్రోగు చేసేది నిజమైన విద్య కాదు. ప్రజ్ఞను పెంపొందించేదే విద్య. సంకల్ప శక్తిని సరైన రీతిలో నైపుణ్యంగా ఉపయోగించగలిగేలా వ్యక్తులకు ఇచ్చే శిక్షణే విద్య. మీరు వారికి నిర్మాణాత్మకమైన భావాలను అందివ్వగలిగితే వాళ్ళు సార్థకమైన మనుషులుగా రూపొంది తమ కాళ్ళ మీద తాము నిలబడడం నేర్చుకుంటారు. భాషలోను, సాహిత్యంలోను, కళలలోను కళలలోను ప్రతి విషయంలోనూ ప్రజలు తమ ఆలోచనల్లో, ఆచరణల్లో చేసే దోషాలను మనం గుర్తు చేయకూడదు. కానీ ఈ పనులను మరింత చక్కగా చేసే విధానాన్ని వారికి తెలియజేయాలి. ఓకే ఫ్రెండ్స్, స్వామి వివేకానంద మాటల్లో స్వామి వివేకానంద రాసినటువంటి ఈ యొక్క పుస్తకంలో స్వామి వివేకానంద గారి అభిప్రాయంలో విద్య గురించి మనం తెలుసుకున్నాం. మనిషిని తన కాళ్ళ మీద తను నిలబడే నిలబడిగే నిలబడగలిగేటట్లుగా చేసేది విద్య అన్నారు. ఓకే, అటువంటి పుస్తకాలు మనం మరిన్ని చదువుదాం. మనం మన జీవనంలో విజయాలు సాధిద్దాం. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మరొక అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.